రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు ప్రధానంగా చూసుకుంటే రోడ్ రోడ్వేల్ కార్యక్రమంలో ఈ పూర్తి స్థాయిగా ఇల్లు పోవడం జరుగుతా ఉంది ప్రధానంగా ఈ యొక్క ఇంటికి సంబంధించి చూస్తే ప్రధానంగా చూస్తే పేద కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితులతో దక్కిరాయి మీద బతికినటువంటి క్రమంలో ఉండాలి ప్రధానంగా వీళ్లకు ఒక స్థలం పోయినందుకు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి అదేవిధంగా నష్టపరిహారం కూడా ఇవ్వాలనేది కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం అందరూ కూడా ఈ ఒక వెడల్పు కార్యక్రమాలతో సహకరించి ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకొని మనం ఒక అప్పులను కాపాడుకోవాలనేది కూడా పూర్తిగా కోరుతా ఉన్నాం ప్రభుత్వం కూడా వీళ్ళ స్థలాలు లేని వాళ్లకు పూర్తిగా ఈ ఒక వాళ్లకు నష్టపరిహారం అందించి వాళ్ళ ఒక స్థలాలకు జాగాను కూడా కేటాయించాలని సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇంటి ఖర్చుల కార్యక్రమాల డబల్ బెడ్రూమ్లు కానీ వీళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కూడా అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి అందరూ కూడా బాధ్యతలు కూడా అందరూ కూడా పూర్తి స్థాయి సహకరించాలి ఈ ఒక్క ప్రభుత్వం నుంచి వచ్చే దేనికైనా కూడా మేము ఎప్పటి నుండి కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నామని సిపిఐ పక్షాన తెలియజేస్తూ ఉన్నాము వీళ్ళందరూ కూడా సహకరించి ఆ ఒక్క ప్రభుత్వం నిధుల కోసం ఏదున్నా కూడా మీకు పూర్తి సహకరించడానికి మేము ఎంబడి పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా